Telangana లో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన BRS తిరిగి శక్తి పుంజుకునే ప్రయత్నం చేస్తుంది. త్వరలో జరిగే లోక్సభ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. BRS పేరును తిరిగి TRS మార్చే ఆలోచన ఇప్పుడు పార్టీలో చర్చనీయాంశంగా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ పేరులో Telangana లేకపోవడం నష్టం చేసిందనే అభిప్రాయంలో సీనియర్లు ఉన్నారు. దీంతో తిరిగి పార్టీ పేరును TRS మార్చాలని కోరుతున్నారు. తాజాగా పార్టీ సీనియర్ నేత Kadiyam Srihari చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. పార్టీలో Telangana ను తీసేసి భారత్ను చేర్చడం వల్ల BRS తమది కాదన్న భావన ప్రజల్లోకి వెళ్లిందని చెప్పుకొచ్చారు. కొంతమంది ప్రజలు అలా భావించి పార్టీకి దూరమై ఉంటారనే అభిప్రాయం వ్యక్తం చేశారు. Telangana ఇంటి పార్టీగా పేరులోనే Telangana ఉండాలనేది సీనియర్లు చెబుతున్న మాట. పార్టీ పేరులో తిరిగి Telangana చేర్చడం ద్వారా పూర్వ వైభవం సాధ్యమేనని అంచనా వేస్తున్నారు. ఎక్కువ మంది కార్యకర్తలు కూడా అదే అభిప్రాయపడుతున్నట్లు కడియం చెప్పినట్లు సమాచారం. పార్టీ పేరులో Telangana ను తొలగించి భారత్ చేర్చడం వల్ల Telangana సెంటిమెంటుపై ప్రభావం చూపుతుందనే వాదన పార్టీలో వినిపిస్తుంది. సాధ్యమైనంత త్వరగా పార్టీలో తిరిగి Telangana ఉండేలా BRS TRS మార్చాలని కోరుతున్నారు. మాజీ మంత్రి KTR సమక్షంలోనే Kadiyam Srihari ఈ వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యతగా మారింది. ఒకవేళ జాతీయ స్థాయి రాజకీయాల్లో BRS ఉండాలనుకుంటే అలాగే ఉంచి రాష్ట్ర రాజకీయాలకు TRS తెర మీదకు తీసుకొచ్చే విషయాన్ని ఆలోచించాలి. ఇందులో న్యాయపరమైన అంశాలేమైనా ఉంటే మాజీ ఎంపీ వినోద్ కుమార్ వంటి వారు ఈ విషయంలో సంబంధిత నిపుణులతో చర్చిస్తే బాగుంటుందని చెప్పుకొచ్చారు. ఈ మార్పు అంశాన్ని KCR దృష్టికి కూడా తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని Kadiyam Srihari వివరించారు. అయితే ఈసారి లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్రలోనూ పోటీ చేయాలని KCR ఆలోచనగా తెలుస్తుంది. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి ఎదురు కావడంతో ఇప్పుడు ముందుగా Telangana లో తిరిగి బలం పెంచుకొని పార్లమెంటు ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు సాధించాలనేది లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ సమయంలో పార్టీ మార్పుపైన చర్చ మొదలైంది. అదేవిధంగా పార్టీ పరంగానూ కీలక పదవుల్లో మార్పులు జరుగుతాయని ప్రచారం సాగుతుంది. KTR పార్లమెంటుకు పోటీ చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ క్రమంలో పార్టీ పేరు తిరిగి TRS మార్చాలనే డిమాండ్ పైన KCR తీసుకునే నిర్ణయం పైన ఆసక్తి నెలకొంది.